Hi friends, welcome back to our channel Nandu's crazy family vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే అరకు ట్రెక్కింగ్ వీడియోలు పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. ఫోన్ అయితే కొంచెం రిపేర్లో ఉంది, నాకైతే పోస్ట్ చేయడం అయితే కుదరలేదు. సో ఫోన్ అయితే ఈ రోజే నా దగ్గరకు వచ్చింది. ఇంకా వీడియో ఆలస్యం చేయకుండా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మా వారైతే night nine thirty ten thirty ఆ టైంలో అయితే బయలుదేరారు. ఎర్లీ మార్నింగ్ అయితే వాళ్ళైతే ఇంకా వైజాగ్లో దిగిపోయారు. ఇంకా రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ప్రశాంతంగా బీచ్కి అయితే బయలుదేరారు. ఎంతైనా ఎర్లీ మార్నింగ్ బీచ్ వైబ్స్ చాలా బాగుంటాయి కదా. నాకెందుకంటే బీచ్ టైము ఎక్కువ సన్సెట్ కంటే సన్ రైజ్ టైంలోనే బాగుండిద్ది. సూర్యుడు కూడా వాటర్లో నుంచి వస్తున్నట్లు అనిపించిద్ది, చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ఉండిద్ది. పక్షులు కిలకిల కానీ ఆ నీటి అలలు కానీ చాలా అద్భుతంగా ఉండిద్ది అసలు. మంచిగా బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసి బీచ్ దగ్గరికి అయితే వచ్చారు కదా. బీచ్ దగ్గర కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేశారు. అలా టైం స్పెండ్ చేసిన తర్వాత అయితే మళ్ళీ బయలుదేరారండి. బీచ్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వస్తున్నారు. రైల్వే స్టేషన్లో ఇంకా బొర్రా గృహల దగ్గరికి అయితే ట్రైన్ ఉందంట. సో అక్కడికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారు. వీళ్ళంతా అయితే సరదాగా ట్రైన్లో కూర్చొని హౌసీ గేమ్ అయితే ఆడుతున్నారు. వీళ్ళు హౌసీ గేమ్ ఆడుతుని చూస్తే నాకైతే చిన్నప్పుడు రోజులే గుర్తొచ్చాయి. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అనుకుంటున్నాను. స్కూల్లో సార్ వాళ్ళు ఇంకా క్లాసులు ఏం లేనప్పుడు వాళ్ళు మనల్ని వదిలేస్తారు కదా, ఇంకా ఆ టైంలో ఇలా ఆడుకునే వాళ్ళం. అది కాక ఇంకా రిలేటివ్స్ వస్తారు కదా, అప్పుడు కూడా ఆడుకునే వాళ్ళం అందరం కూర్చొని. వయసుతో సంబంధం ఏముంది, ఇలాంటి గేమ్స్ ఆడుకోవడానికి చాలా బాగుండేది. జిమ్ పుణ్యమా అని చెప్పి ట్రెక్కింగ్లు బాగా అలవాటు అయ్యారండి. ట్రెక్కింగ్లు మంత్లీ వన్స్ అన్నా వెళ్తున్నారు. మమ్మల్ని ఏమో ఆ వంటగదికే పరిమితం చేసేశారు. మేము కూడా వస్తాము అంటే మీతో పిల్లలతో కుదరదు మాకు అంటారు. అదే నిజమేలేండి. పిల్లల్ని తీసుకొని వెళ్ళామంటే వాళ్ళకి టిఫిన్లు పెట్టడం, భోజనం పెట్టడం, వాళ్ళ ముక్కులు తొడవడమే సరిపోయిద్ది. ఎంజాయ్ చేసినట్టు కూడా అనిపించదు. దానికి బదులు ఇంటి దగ్గర ఉండడమే బెటర్ అనిపించిద్ది. ఈ ట్రైన్లో వెళ్ళేటప్పుడు చాలా టన్నల్స్ వచ్చాయని చెప్పారు. ఒక గృహలాగా ఉండిద్ది, గృహలో నుంచి అయితే ట్రైన్ వెళ్తున్నట్టు ఉండిద్ది అనిపించారు. మొత్తానికి వ్యూ అయితే చాలా బాగుంది. సర్లేండి, ఎంత లేదనుకున్నా కానీ అక్కడి నుంచి చూడలేకపోయినా ఫోన్లో అన్న వీడియో తీసుకొని వచ్చారు. ఇలా అయినా చూస్తున్నాను. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మీరు కూడా చూసేయండి. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయి వ్యూ పాయింట్స్ అయితే. నాకైతే ఎందుకు వెళ్ళలేదా అనిపిస్తుంది. పిల్లలు ఈ గోల ఇదంతా లేకపోయినట్టే నేను కూడా వెళ్ళేదాన్ని, చక్కగా ఎంజాయ్ చేసి వచ్చేసేదాన్ని.
ఇప్పటి వరకు ఒళ్ళు కదలకుండా ఇంకా ట్రైన్లో కూర్చొని చక్కగా గేమ్స్ ఆడుకుంటూ వచ్చారు. ఇప్పుడైతే కాళ్ళకు పని చెప్పాల్సిన టైం అయితే మొదలైంది. బొర్రా గృహల దగ్గర అయితే వీళ్ళు దిగారు. వీళ్ళంతా ట్రెక్కింగ్ గ్యాంగ్ అనమాట. మొత్తానికి గృహల దగ్గరికి అయితే వీళ్ళు వచ్చేసారు. ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా నడవాలంట. ఒకరినొకరు గమనించుకుంటూ ఉండాలి, వెనకాల వస్తున్నారా లేదా అని. ఇలాంటి చోట్లకు వెళ్ళినప్పుడైతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మార్నింగ్ టైం అయితే ఇలా ఉంది, నైట్ టైం ఎలా ఉండిద్దో ఏమో, చూడ్డానికే భయంకరంగా ఉంది. ఇలా ట్రెక్కింగ్లకి అడవి ప్రాంతాలకు, కొండ ప్రాంతాలకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే ఉండకూడదు. నలుగురితో పాటు కలిసి ఉండాలి. ఏది జరిగినా కానీ నలుగురు ఫేస్ చేయాలి. ఎందుకంటే ఒకళ్ళు ఇబ్బంది పడినా కానీ ఆ ట్రెక్కింగ్కి వెళ్ళిన వాళ్ళందరూ ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో అందుకనేసి జాగ్రత్తగా ఉండాలి అంటున్నాను. వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళొచ్చారులేండి. నాకైతే చాలా భయంగాను, వింతగాను, కొత్తగాను ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మొబైల్స్ కానీ ఏవైనా కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. వాటర్ అనేవి అలా ఉన్నాయి కదా, వాటర్లోనే నడవాల్సి వస్తుంది. ఇంకా అక్కడ గైడెన్స్ ఇవ్వడానికైతే కొంతమంది అయితే ఉన్నారు. వాళ్ళైతే ఆ గృహాల గురించి చెప్తున్నారు. అలా వంగి వంగే వెళ్ళాలి. లోపల నుంచి దారి ఉన్నట్టుంది మొత్తానికి. ఎంత మార్నింగ్ టైం అయినా కానీ ఇంకా గృహాలు అంటే చీకటిగా ఉండిద్ది కదా, వాళ్ళకైతే తలకి ఒక లైట్ లాంటిది తగిలించుకోవడానికి అయితే ఇచ్చారు. ఇంకా లైట్ వేసుకొని అయితే ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నారు. ట్రెక్కింగ్ అంటే ఇంతమంది వస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మందే వచ్చారు. మనకైతే ఇంటి దగ్గర భయంగా ఉండిద్ది కదా, ఎలా వెళ్తారో ఏంటో అనేసి. ఇక్కడైతే బాగానే వాళ్ళు డేరుగా వెళ్తున్నారు, కానీ చూడడానికే మనం కొంచెం భయం వేసిద్ది. ఇలాంటివన్నీ మనం సినిమాటిక్గా కానీ లేదంటే నేషనల్ జాగ్రఫీ అనే ఛానల్ అయితే చూస్తాము. రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైము. మనం ఫోన్లో చూస్తుంటేనే ఎలా ఉంది, రియల్గా చూసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే ఎలా ఉండిద్దో ఏంటో కానీ మొత్తానికైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ గృహల్లో నడిచి నడిచి బాగా అలసిపోయినట్టున్నారు. అందరూ ఒకే దగ్గర కూర్చుండిపోయారు. వాళ్ళ గైడ్ కూడా ఏదో చెప్తున్నారు ట్రెక్కింగ్ గురించిన విషయాలు అనుకుంటాను. ఈ ట్రెక్కింగ్లో అయితే నడవడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే రాళ్ళు రప్పులు అవన్నీ ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, ఏమేమి ఉంటాయో తెలీదు. షూ అయితే వేసుకుంటేనే మంచిది. నార్మల్ చెప్పులు వేసుకుంటే అసలు నడవలేము కూడా. షూ అయితే ఇంకా రాళ్ళు కానీ ఇంకా ముళ్ళు అవి ఉంటాయి కదా, అవి గుచ్చుకోకుండా అయితే మనకి హెల్ప్ అవుతూ ఉంటాయి. ఇలాంటి కొండ ప్రాంతాలకి, అడవి ప్రాంతాలకి ట్రెక్కింగ్కి వచ్చేటప్పుడు అయితే మనం చాలా జాగ్రత్తగా రావాలి. ఫస్ట్ ఎయిడ్ కిట్ అయితే తెచ్చుకోవాలి. ఎందుకంటే రాళ్ళు రప్పలు ముళ్ళు అలాంటివి ఎన్నో ఉంటాయి కదా, అలాంటివి ఏవో అనుకోకుండా మనకి తగిలినా కానీ ఫస్ట్ ఎయిడ్ కిట్ మనతో ఉందంటే మనమే ఇంకా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో అలాంటివి అయితే మనం జాగ్రత్తగా తెచ్చుకోవాలి. అంతేకాకుండా ఒక మినీ వాటర్ బాటిల్ కూడా మనం బ్యాగ్లో వేసుకోవాలి. మొత్తం కాంట్రాక్ట్ మాట్లాడుకున్నారు కదా, గైడ్ ఉన్నారు కదా, వాళ్ళే చూసుకుంటారులే అనుకోకూడదు. ఎంత మాత్రము మనం వాళ్ళ మీద డిపెండ్ అయి ఉండకూడదు. మన సేఫ్లో మనం ఉండాలి. వాటర్ బాటిల్ స్నాక్స్ కూడా ఏమైనా మన బ్యాగ్లో ఉంచుకుంటే మనకే మంచిది. ఏవి దొరకని టైంలో అవే మనకి బాగా యూజ్ అవుతాయి.
ఎట్టకేలకి ఇంకా ట్రెక్కింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. అందరూ గృహలో నుంచి బయటపడ్డారనమాట. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. పుట్టలో నుంచి చీమలు వచ్చినట్లుగా ఉంది నాకు అంత దూరం నుంచి చూస్తుంటే. అంత ఎత్తు నుంచి ఎలా వస్తున్నారో ఏంటో భయం లేకుండా. ఇక్కడైతే పనస చెట్టు ఉంది. పనస చెట్టుకైతే పనసకాయలు కాసాయి. ఇంకా చిన్న షాప్ లాంటిది ఉందన్నమాట. ఇంకా అక్కడైతే చికెన్ రోస్ట్ చేస్తున్నారు. మంచిగా ఇవి తినేసి ఇంకా మళ్ళీ చిల్ అవుతారనమాట. ఎంతైనా పల్లెటూరు వాతావరణాన్ని ఆస్వాదించాలంటే ఎంతో కొంత రాసి పెట్టి ఉండాలండి బాబు. ఎందుకంటే ఇలాంటి వాతావరణం మళ్ళీ అనుకున్న చిక్కదు మనకి, పల్లెటూరులోనే చిక్కిద్ది. అది కొండ ప్రాంతంలో ఉండే వాతావరణమే వేరు అసలు. ఇలాంటి చిన్న చిన్న బడ్డీ కొట్లు ఉంటాయి. ఇక్కడ ఇలాంటి ఫుడ్ అయితే దొరికిద్ది. ఇక్కడైతే చిన్న హోటల్ లాగా ఉంది. ఇక్కడైతే ఎవరో బొంగులో చికెన్ ఆర్డర్ ఇచ్చారు. చికెన్ అయితే వచ్చేసింది. ఈ వాతావరణంలో ఇలా స్పైసీ స్పైసీగా తినాలనిపించిద్ది. చాలా అంటే చాలా బాగుందంట టేస్ట్ కూడా. ఎంత దూరం అయితే నడిచారో అంత ఆకలి అయితే వేసి ఉండిద్ది. ఆ బాగా లాగించేసి ఒక వెహికల్ అయితే మాట్లాడుకొని ఇంక మళ్ళీ ఎక్కడికో బయలుదేరారండి. ఎక్కడికి బయలుదేరారో చూసేద్దాం, వచ్చేయండి. ఇది అయితే ఫారెస్ట్ ఏరియాకి అయితే వీళ్ళు బయలుదేరారంట. మరి ఎలా ఉందో మనం కూడా చూసేద్దాం. ఫారెస్ట్ ఏరియా అయితే ఫారెస్ట్ ఏరియా అయితే చూడడానికి చాలా బాగుందండి. ఈ ఫారెస్ట్ ఏరియాలో అయితే దారిలో అక్కడక్కడ మామిడి చెట్లు అయితే ఉన్నాయంట. మా వారైతే మ్యా మ్యాంగోస్ కోసుకొచ్చారు. ఒక పది పదిహేను కాయలు అయితే తీసుకొచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి, పుల్ల పుల్లగా. పచ్చడి పెట్టుకోవడానికి అయితే బాగా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. నైట్ అయితే ట్రెక్కింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా ఇలా ఫైర్ క్యాంప్ అయితే రెడీ చేసుకున్నారు. ఫైర్ క్యాంప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడడానికి మనకు కూడా బాగుంది ఫైర్ క్యాంప్ అనేది. ఫుడ్ అనేది తీసుకొని వెళ్ళి అక్కడే ఫైర్ క్యాంప్ దగ్గర కూర్చొని చక్కగా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
టూ త్రీ మంత్స్కి ఒకసారి అయితే ఇలా ట్రెక్కింగ్ కానీ టెంపుల్కి కానీ వెళ్తూ ఉంటే చాలా బాగుండిద్ది. మనం ఆ టూ త్రీ మంత్స్లో ఉండే స్ట్రెస్ ఏదైనా కానీ మంచిగా పోగొట్టుకోవచ్చు. ఇలా వస్తే ఫ్రెండ్స్ తోటి సరదాగా ఉంటుంది, మనకి కూడా ఫ్రీ అవుతుంది మైండ్ అనేది. సో నాకైతే ఇలా అనిపించింది ఈ ట్రెక్కింగ్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Do subscribe our channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support friends. Bye bye.